బాగున్నారా?
చాలా బాగున్నామండి. మన ఫ్రెండ్స్ అందరికీ హాయ్. ముందుగా ఏంటంటే ఇవాళ మన ఫ్రెండ్స్ అందరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు టస్సర్ టస్సర్ అని. ఆల్రెడీ లాస్ట్ టైం 2 వీడియోస్ ఇచ్చాను, మళ్ళీ ఆ వీడియోతో వచ్చాము. ఇవాళ అప్లోడ్ చేద్దాం ఇది. ఇంక ఇవైతే మటుకు ఫ్రెండ్స్ హోల్డ్లో పెట్టడం కుదరదు. పెట్టగానే రిప్లై చేయగానే అమౌంట్ వేసేస్తే కన్ఫర్మ్ అయిపోతుంది ఆర్డర్. ఎందుకంటే ముందే చెప్పటం, ఇవన్నీ మెసేజెస్ వస్తాయి నాకు. ఓకే, అంత క్రేజ్ ఉన్న ఐటమ్ అనమాట.
ఓకే, లాస్ట్ టైం ఒక హల్చల్ సృష్టించాను.
హల్చల్ 64K ఉంది మంది ఈ వీడియో.
ఓకే ఓకే, అంటే ఎవరికి ఇవ్వలేకపోయాం, దానిలో 10% ఇవ్వగలిగాం, సగం మంది అక్కడ అసలు.
64,000 అంటే తీలేపోయాం, సగం మందికి కూడా అందలేదు. మెయిన్ ఒక విషయం చెప్పాలంటే సగం మందికి కూడా అందలేదు.
Okay
ఇప్పుడైనా ఎక్కువ స్టాక్ లేదు, 3 బేల్స్ తెప్పించాను, బట్ అంతవరకు ఇచ్చేయగలను. ఓకేనా?
okay
ముందుగా మన షాప్ పేరు వచ్చి Harshitha sarees అండి.
okay
మన షాప్ వచ్చి గుంటూరులో ఉంటుంది. కరెక్ట్గా గుంటూరులో వాసవి క్లాత్ మార్కెట్ ఆపోజిట్ రోడ్లో యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుందండి. ఆ బ్యాంక్ బిల్డింగ్లోనే గ్రౌండ్ ఫ్లోర్లో యూనియన్ బ్యాంక్ ఉంటుంది. బ్యాంక్ పక్కనే Harshitha శారీస్ షాప్ ఉంటుంది. ఓకే, ఇంకో మాటగా చెప్పాలంటే వాసవి ఎదురు జయలక్ష్మి మారుతి షోరూమ్ ఉంటుందండి.
okay
ఆ మారుతి షోరూమ్ పక్క సందులోనే వస్తుంది. ఓకే, bus స్టాండ్కి కూడా చాలా నియర్ ఉంటుందండి అడ్రస్.
okay
కొంచెం వింటే చాలు, నో కన్ఫ్యూజన్ ఎట్ ఆల్. ఇదిగోండి శారీస్ వచ్చి ఇలా రిచ్గా ఉంటాయి అన్నమాట. ఇదంతా జరీ ఐటము, ఫాయిల్ ప్రింట్ కాదు, జరీ వీవింగ్ అనమాట. ఇదిగోండి ట్రాన్స్పరెంట్ కూడా ఉండదు. ఐటమ్ వచ్చి చాలా స్మూత్ ఉంటుంది. కొత్త వాళ్ళ కోసం డిస్క్రిప్షన్ ఇవ్వాలి కదా. ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చి పళ్ళు పార్ట్. ఓకే,
ఓకే.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే, అసలుకి నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. ఇదిగోండి
షోరూమ్ ప్రైస్ వచ్చేసి మీకు తెలుసుగా, 2000 2500 పైనే ఉంటుంది తప్పితే.
2000 2500కి తక్కువ రాదు షోరూంలో, అదైతే పక్కా, నో doubt అనమాట.
Okay okay okay
మన lot తెప్పిస్తాము, 1000 చీర అలా తెప్పిస్తాం కాబట్టి రీజన్లో ఇవ్వగలుగుతున్నాం. ఓకే, ఇందులో Colours play చేద్దాం.
okay.
ఈ వీడియో పెట్టినప్పటి నుంచి మేడం మళ్ళీ టస్సర్స్ ఎప్పుడు ఇస్తారు అని అడుగుతూనే ఉన్నారు. బట్ వరుసగా అదే ఐటమ్ ఇవ్వకూడదని స్టాక్ వచ్చిన్నా కొంచెం గ్యాప్ ఇచ్చానండి. దీనిలో 3 కలర్స్ ఉన్నాయి.
4 colours matching.
4 colours. Okay okay, 4 colours available. ఇది గ్రే కలర్, brinjal colour, ఇదేమో పీచ్ కలర్.
Okay okay,
ఇట్లా షేడెడ్ లాగా వస్తుందండి. ఒకటి ఓపెన్ చేసా కదా, లైట్ అండ్ డార్క్ షేడెడ్ వచ్చేస్తుంది.
చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
డిజైనర్ పీసెస్ అండి ఇవి, Design అండి.
ఓకే, design.
ఇవి వచ్చి ఇలా జకార్డ్ పళ్ళులు వస్తాయండి, రిచ్ పళ్ళులు. అసలు smooth ఉంటుంది.
Okay
జకార్డ్ కదా గుచ్చుకుంటుందేమో అనే డౌట్ వద్దు, చాలా స్మూత్ ఉంది. చూసారా, ఇదంతా వీవింగే. పార్టీ వేర్ ఐటమ్ అండి. ఫెస్టివల్ టైంలో కంపల్సరీగా క్యాచ్ చేసుకోవాల్సిన ఐటమ్, ఎందుకంటే రీజన్ కాస్ట్లోనే ఉంటాయి కదా అవన్నీ. ఇది వచ్చి blouse part, hand purpose border ఉంటుంది.
okay
ఇదిగోండి శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఓకే, సూపర్ ఉంటుందండి ఐటమ్ అయితే.
okay
సెల్ఫ్ జరీ వీవింగ్ వచ్చింది, కనిపిస్తుందా?
okay
Light weight item that. Okay, high fancy అని చెప్పాలి ఒక్క మాట చెప్పాలంటే.
okay, right.
ఎక్కడ సెర్చ్ చేసినా పర్లేదు, నేను ఇచ్చే కాస్ట్కి నోవే, అదైతే పక్కా చెప్పగలం. ఓకే, దీనిలో 4 కలర్స్ Available ఉన్నాయి.
4 colours.
Okay, right.
ఇవి వచ్చి మిక్స్లు కదండి, నేను తెప్పించేది మిక్స్లు, అందుకని అన్నీ ఒక్కోటి ఒక్కో డిజైన్స్ వస్తాయి. ఇందాక అన్నీ జరీ వీవింగ్ వచ్చినాయి, ఇప్పుడు ఇది ఇలా వస్తుంది సింపుల్గా,
Okay. ఏదైనా హెవీ హెవీ క్వాలిటీ అండి.
హెవీ క్వాలిటీ.
యాక్చువల్గా ఇవి తక్కువ ఉంటాయి, అవి తక్కువ ఉంటాయి అనేది ఏది ఉండదు.
అది కొంచెం పార్టీ వేరు, ఇది కొంచెం రెగ్యులర్గా వేర్ చేయొచ్చు. ఇది పళ్ళు, sari all over ఇలా వస్తుంది, blouse part ఇలా వస్తుంది.
Okay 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 right.
చాలా డీసెంట్గా ఉంటాయండి అసలుకి.
Okay
ఈ టేస్ట్ తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, మన ఫ్యాన్స్ అందరూ వెయిటింగ్ దీనికోసం.
okay
ఇదిగోండి, ఇది వచ్చి నెక్స్ట్ కలర్, ఓకే, ఈ colour.
okay okay
ఇది వచ్చి next colour. Okay, 3 colours available.
okay.
అర్థమవుతుందా శారీ కలర్?
ఓ బాగా.
ఓకే,
ఓకే, డిజైన్ దీని ప్రైస్ అయితే చెప్పలేదు.
ప్రైస్ అయితే అండి ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్ అండి. నేను లాస్ట్ టైం 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇచ్చాను, బట్ ఫెస్టివల్ టైము అందరూ క్యాచ్ చేసుకోవాలి.
ఓకే, ఫెస్టివల్ సందర్భంగా.
సో నేను అసలుకి నా ప్రాఫిట్ గురించి కాదు, మన కస్టమర్స్ అందరూ రీజన్లో మంచి ఐటమ్స్ కట్టుకోవాలి అంతే.
ఓకే, పండక్కి రిచ్గా కట్టుకొని.
ఎస్ ఎస్, ఇదిగోండి, ఇది వచ్చి జకార్డ్ పళ్ళు, రిచ్ పళ్ళు.
ఓకే, వావ్, సూపర్ డిజైన్ అండి, సూపర్ సూపర్ డిజైన్.
ఇది వచ్చి బ్లౌజ్ అండి. ఎక్కడా రావండి ఈ కాస్ట్కి. ఈ వీడియోలో మాత్రమే నేను ఎప్పుడూ ఫేస్ చేయని క్వశ్చన్స్ చేశాను. ఏంటంటే మేడం ఎందుకు అంత తక్కువకి పెడుతున్నారు ఈ ఐటమ్స్ కూడా అని అడిగారు.
మరి అంతే కదా.
ఒకటే మాట. ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
Okay right.
సూపర్ ఉందండి. ఇదిగోండి, బార్డర్ కూడా ఎంత మెత్తగా ఉందో చూడండి.
ఓకే, డిజైన్ కూడా digital.
జరీ వచ్చిందని గుచ్చుకోవటం ఉండదు, చాలా రిచ్గా ఉంటుంది.
Okay right right.
ఓకే, ఇది వచ్చి single colour అండి, డిజైనర్ పీస్, బట్ కొంచెం ఉన్నాయి ఈ పీసెస్, ఒక 10 దాకా ఉన్నాయి.
Okay okay right right.
okay,
Okay
sari మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇదిగోండి పళ్ళు Part చూడండి, డిఫరెంట్గా Kalamkari అను జకార్డ్ పళ్ళు అనమాట.
okay. Wow, yes yes. So ఈ వచ్చిన వాళ్ళు కూడా షాప్కి విజిట్ చేసి లైవ్లో తీసుకునే వాళ్ళు కూడా, ఒకటి తీసుకునే వాళ్ళు కూడా కనీసం 4-5 తీసుకొని వెళ్ళిపోతున్నారు.
ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. దానిలో కలర్స్, ప్రతిదానికి పళ్ళు ఇలాగే వస్తుంది, కలంకారీ పళ్ళు.
Okay okay
colours play చేయమ్మా. ఇదిగోండి, Mehndi green colour, lavender shade,
okay okay
Light
peach colour.
okay right right right.
Super ఉంటాయండి,
4 colours.
Okay
దేనికై హైలైట్గా ఉంటాయి. ఓకే, నెక్స్ట్ డిజైన్ అండి. ఇవి టస్సర్లోనే ఇంకో రకము. ఏవైనా ప్రీమియర్ క్వాలిటీ టస్సర్స్ అండి, Premium quality tussars.
okay.
ఇదిగోండి జకాట్ పళ్ళు.
లాస్ట్ టైం వీటికి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు, చాలామంది సోల్డ్ అవుట్ కూడా చెప్పాల్సి వచ్చింది.
నేను అందించలేకపోయాను, ఒకటే మాట చెప్తున్నాను, అన్ని బేళ్ళు తెప్పించినా అందించలేకపోయాను. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్.
ఓకే
ఓకే, ఈసారన్నా తొందరగా గ్రాబ్ చేసుకోండి. హోల్డ్లో మటుకు పెట్టడం కుదరదండి. నేను రిప్లై చేయనేమో అని ఫోన్లు చేస్తున్నారు మ్యామ్, ఫోన్లు చేయవాకండి. వాట్సాప్ నేను కంపల్సరీ రిప్లై చేసేస్తాను. అంటే ఒకేసారి హండ్రెడ్స్లో వచ్చేస్తాయి కదండి contacts, one after one open చేసేసరికి మినిమం టైం పట్టింది.
okay,
Okay, 3
3 colours.
3 colours.
colours compulsory tick mark చేసి సెండ్ చేయండి.
Okay
okay, ఇందాక ఈ డిజైన్లో ఈ కలర్ మిస్ అయిందండి, కలర్ బాగుంది, మెంతి కలరు, సో ఇలా పెట్టేశాను.
okay, right right right.
ఓకేనా, next design అండి.
Okay, right right. Design wow.
ఇదిగోండి, ఇవన్నీ స్మూత్ టసర్సే, మెత్తగా కంఫర్ట్గా ఉంటాయండి. ఇదిగోండి, ఇది వచ్చి జరీ పళ్ళు.
Okay, right right right.
ఇదిగోండి బ్లౌజ్ కూడా జరీ బుటా వచ్చింది. క్వాలిటీ ఫీల్ చేస్తే మటుకు వదిలిపెట్టరండి, ఎవరు వదిలిపెట్టరు. ఓకే, దానిలో కొంచెం బార్డర్ చేంజ్ ఉంది, సేమ్ కలరు,
ఓకే, కొంచెం డిజైన్ మార్పు, బార్డరు.
ఆ డిజైన్ కూడా కొంచెం మార్పు ఉంది. నేను ఇలా ప్లే చేస్తున్నానండి, కొన్ని కొన్ని వేరియేషన్స్ ఉన్నాయి. ఓకే, ఇది సేమ్ వేరే కలరు.
ఓకే రైట్. ఇది ఒకసారి పళ్ళు చూపించండి, ఆ డిజైన్ వచ్చేసి.
అన్నిటికీ జరీ పళ్ళులే వస్తాయి, కొన్ని కొన్ని ఇలా వస్తాయి, కొన్ని కొన్ని జరీ పళ్ళులు వస్తాయి. ఓకే, అయినా కానీ బాగుంటాయి, కంఫర్ట్ వైజ్లో సూపర్గా ఉంటాయి.
ఓకే,
Look wise, comfort wise, washable item అండి, main washable item. Rough and టఫ్గా వాష్ చేసుకోవచ్చు, ఏమవ్వవు, మీకు విసుగు పుట్టాల్సిందే. ఇది Light design variation ఉంది, కొంచెం చూసుకోండి.
కొంచెం design.
ఓకే, ఇప్పుడు ఓపెన్ చేసిన డిజైన్ అండి, కొంచెం చేంజ్ ఉన్నాయండి, లైట్ లైట్గా డిజైన్స్ మారిపోయినాయి, కలరు డిజైన్ అలాగే వస్తాయి. ఓకే,
ఆ చివరి దాంట్లో ఇది కలర్.
ఇది ఒక colour, same design. Okay,
Okay, right right right. Design.
పట్టుకుంటుంటేనే చాలా స్మూత్ ఉందండి అసలుకి.
చాలా బాగుంది ఐటమ్.
ఐటమ్ అయితే చాలా బాగుంది. లాస్ట్ ఇంకా నాకు మళ్ళీ దొరకదేమో. ఇదిగోండి ఇది పళ్ళు, శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఓకే
ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. ఇదిగోండి, no mistakes at all అండి.
okay
బట్ కానీ నేను ఎప్పుడు చెప్తా కదా, మిస్టేక్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు అనుకోండి, చిన్నది ఏదన్నా వస్తే. బట్ రాలేదు, చూసారుగా ఎక్కడా రాలా. తక్కువ కాదండి తెప్పించింది, 2000 చీర తెప్పించాను.
3 colours.
okay,
ఇదిగో 3 colours available. Okay, super ఫైన్గా ఉన్నాయి కలర్స్ కూడా.
right.
నెక్స్ట్ ట్రయాంగిల్ ప్యాటర్న్ అండి, చాలా డిఫరెంట్గా ఉంది. ఇందా నుంచి మనం చెప్పడం ఒకటి మర్చిపోయాం కొత్త వాళ్ళ కోసం. ఇదిగోండి ఇలా జిగ్జాగ్ చేసి వస్తుంది ఫినిషింగ్.
Okay,
ఏంటి ఓవర్లాక్ అయ్యి వచ్చింది అనుకుంటారు, అది చాలా బాగుంటుందండి. అది ఇంకా పెద్ద పెద్ద మిల్స్ వాళ్ళే అండి, అందుకని ఫినిషింగ్స్ అంత నీట్గా ఉంటాయి. ఇదిగో ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చి జరీ పళ్ళు. ఓకే, ఇందులో 2 కలర్స్ ఉన్నాయి.
ఓకే.
దీనిలో ఇది ఒక కలర్ అండి. ఇలా కొంచెం కొంచెం డిజైన్ వేరియేషన్లో ఉన్నాయి. ఇదిగోండి సేమ్ ఇలాగే వస్తుంది. ఓకే, ఇది జరీ పళ్ళు, కొంచెం డిజైన్ వేరియేషన్. ఇది ఒక floral pattern. Okay, baby pink colour. Wholesale కావాల్సిన వాళ్ళు మెసేజ్ చేయండి, మ్యామ్ 20 శారీస్ కావాలి అట్లా వాట్సాప్లో నేను చక్కగా రిప్లై చేసేస్తాను. Okay, Next design అండి.
Next design.
ఇట్లా జామెట్రిక్ ప్యాటర్న్ వచ్చింది, పైన కింద బార్డర్స్ వచ్చినాయి, స్కర్ట్ బార్డర్స్ లాగా. జరీ పళ్ళు, డిజైన్ కూడా చాలా బాగుంది కొత్తగా. ఇదిగో jacquard blouse. Okay, hand purpose border ఇస్తాడు.
Okay.
శారీ ఆల్ ఓవర్ లుక్ ఇలా వస్తుంది. Okay,
Okay.
Colours pista green colour, మంచి ఉల్లిపొట్టు colour, Lux green shade. Shades కూడా అన్ని క్లాసీ షేడ్స్ అండి.
ఈ డిజైన్ వేరు.
ఇది కొంచెం డిజైన్ మార్పు ఉంది. ఇదిగో ఇలా వస్తుంది. ఓకే, లోపల ఇంకొంచెం మారచ్చు, బట్ అన్నీ ఓపెన్ చేయలేం కదండి. ఈ ఐటమ్ మిస్ చేసుకుంటే మిస్ అయినట్టే, అలా చూసుకోండి. Okay, design అండి.
Okay. Next design.
ఇదిగోండి ఫ్యాబ్రిక్ చూడండి, డిజైన్ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ డిఫరెంట్గా ఇచ్చారు చూడండి. ఓకే,
ఓకే.
ఇట్లా పెట్టేసి నెక్స్ట్ దానిలోనే ఇంకో కలర్. ఓకే,
Okay.
కొంచెం డిజైన్ వేరియేషన్, అదే ఫ్యాబ్రిక్ డిజిటల్ ప్యాటర్న్ వచ్చింది. పళ్ళు అండ్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్.
దాంట్లో ఈ కలర్.
ఈ colour.
Okay.
Compulsory tick mark చేయండి, అదర్వైజ్ వాయిస్ మెసేజ్ అయినా ఇవ్వండి, క్లారిటీ ఇవ్వండి నాకు.
Next design.
Okay, Next design అండి. ఇట్లా వస్తుంది శారీ ఆల్ ఓవర్, రిచ్ పళ్ళు, జరీ పళ్ళు, బ్లౌజ్ కూడా జకార్డ్ ఇస్తాడు.
ఇటు సైడ్.
ఇదిగో ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్.
ఓకే.
దీనిలో కలర్స్ ప్లే చేద్దాం.
ఓకే, కొన్ని ఫోల్డింగ్స్ ఇలా వస్తున్నాయండి. ఇట్లా 3 colours అవే.
Three colours.
Okay, next design.
Next design Kalamkari pattern వచ్చిందండి. ఇదిగోండి జరీ పళ్ళు అండ్ బ్లౌజ్ ఆల్సో. లేదంటే బ్లౌజ్ చూడండి ఒకసారి, లోపల ఉంది.
లోపల ఉంది. అదే అదే.
ఇదిగోండి jacquard blouse. Okay,
Okay
jacquard blouse ఇలా వస్తుంది. కలర్స్ ఇదిగో దానిలో వచ్చి గ్రీన్ కలర్. ఎక్కువ డిజైన్స్ ఇవ్వాలండి, మన కాన్సెప్ట్ అది. సో మనం వీలైనన్ని ఓపెన్ చేస్తున్నాం. ఓకే, మంచి కలర్స్ అన్నీ సూపర్గా ఉన్నాయి. పక్కా ఫెస్టివ్ ఐటమ్ అని చెప్పచ్చు. ఓకే,
okay
కొంచెం కొంచెం వేరియేషన్ ఉన్నాయి కలర్స్. ఇక్కడ కనిపిస్తున్నాయా?
ఓకే
గంధం కలర్,
ఇది కొంచెం డార్క్.
కొంచెం dark shade. Okay,
okay. Next design.
next design. ఇది లైట్గా సీక్వెన్స్ వర్క్ వచ్చింది చూడండి. Sari all over self print వస్తుంది. ఇదిగోండి చాలా హెవీగా ఉంది, చాలా బాగుంది. ఇది వచ్చి జరీ పళ్ళు.
సూపర్గా ఉందండి.
ఇదిగో ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. ఏది సెలెక్ట్ చేసుకోవాలా అని అయితే కన్ఫ్యూజ్ అవుతారు. ఇదిగో బేబీ పింక్ కలర్, ఇది వచ్చి grey colour, grey and pink mixed shade అండి. ఇదిగో వచ్చి mustard and green mixed shade.
4 colours.
Only 4 colours.
Next design.
Next design అండి. ఇది వచ్చి సెల్ఫ్ బుటీ వస్తుంది ఇలా జరీ బుటీ. ఇది వచ్చి జరీ పళ్ళు, కలంకారీ శారీస్ అండి ఇవి. ఇది వచ్చి blouse, brocade blouse.
Okay okay
okay, దీనిలో కలర్స్ ప్లీజ్. నెక్స్ట్ కలర్ మంచి ఉల్లిపోటు షేడ్. ఇది వచ్చి పీకాక్ బ్లూ షేడ్, గంధం కలర్ వస్తుంది. ఓకే, 4 కలర్స్ అవైలబుల్ కనిపిస్తున్నాయని అండి.
okay.
ఇది కూడా శారీ ఆల్ ఓవర్ సీక్వెన్స్ వచ్చింది, ఇట్లా థ్రెడ్డింగ్ మీద వచ్చింది, వర్క్ మీద. ఓకే, జరీ పళ్ళు. ఇదిగోండి ప్లెయిన్ మీద సీక్వెన్స్ వర్క్ క్యాచ్ అవుతుంది కదా. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్, బార్డర్ ఇస్తారు. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
మంచి థీమ్
థీమ్ అనమాట కలంకారీ. ఇలా థీమ్స్ ఈ రేట్లలో 750లు ఫ్రీ షిప్పింగ్ నోవే అండి, ఎక్కడ ఎతికినా నోవే. ఎన్నిసార్లు చెప్తున్నానని అనుకోవద్దు.
Okay.
4 colours same ఇందాక ఓపెన్ చేసామండి ఇలాంటివి.
Next design
ఓకే, కొంచెం డిజైన్ డిఫరెన్స్ ఉంది. ఓకే, దీనిలో కలర్స్ పే చేశాను.
సేమే
ఓకే, ఇందులో కలర్స్, ఇది కొంచెం డిజైన్ మారుతుందా, ఇది కూడా అమ్మాయి బొమ్మలు ఉన్నాయి, ఫోల్డింగ్ మారుతుంది అంతే.
సేమే same. Okay okay right.
Okay, design. నేను మరీ మరీ చెప్పేది ఏంటంటే అండి, ఫోన్ కాల్స్ చేయవాకండి. ఎక్కువ మెసేజెస్ వచ్చినప్పుడు అన్నిటికీ రిప్లై చేయగలగాలంటే వాట్సాప్ మీదే ఉండగలగాలి నేను. ఓకే, ఇది కూడా, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్, ఇది బ్లౌజ్ లోపలికి ఉంది.
Okay
ఓకే, ఫోల్డింగ్ అంతా డిఫరెంట్ అయిపోయింది. ఇది వచ్చి జకార్డ్ బ్లౌజ్, చాలా పెద్ద బ్లౌజ్ ఉంది చూడండి. ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
okay
okay,
okay. Next design.
ఇవి కొంచెం లెనిన్ కాటన్ లాగా ఉన్నాయండి, బట్ embroidery వచ్చింది, బూటీ మొత్తం ఎంబ్రాయిడరీ బూటీ వచ్చింది.
Okay
మిడిల్ ఏజ్ వాళ్ళకి సూపర్గా ఉంటాయి. ఓకే, ఇది వచ్చి పళ్ళు, ఇది వచ్చేమో బ్లౌజ్.
okay
చాలా లైట్ వెయిట్, కంఫర్ట్ అండి, మనం చూసుకోవాల్సింది అది, బడ్జెట్ ఫ్రెండ్లీ. ఇందులో కలర్స్ 3 కలర్స్. ఓకే అండి, ఇట్లా వస్తాయి విత్ బార్డర్స్ వస్తాయి, జరీ బార్డర్స్ కూడా స్మూత్ ఉంటాయి.
okay
శారీ ఎంత పలుచుకుంటుందో అంతే పలుచుకుంటాయండి.
okay
ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది వచ్చి blouse part.
okay right.
Sari all over ఇలా వస్తుంది.
Okay
okay, దీనిలో కలరు ఇంచుమించు డిజైన్స్ కూడా ఇలాగే ప్లే చేద్దాం.
okay right right.
Same fabric ఇంచుమించు డిజైన్స్.
Okay okay right right.
ఇలా ప్లే చేసినప్పుడు ఏంటంటే కంపల్సరీ టిక్ చేసి సెండ్ చేయండి.
ఓకే
ఇవన్నీ అజ్రక్ ప్రింట్స్ అంటారండి కొంచెం, అందువల్ల ఇలా ప్లే చేసేయటం ఓకే నెట్గా.
okay
ఇదిగో దానిలో ఇంకో కలర్ అండి,
okay
ఇందాకటి దానిలో ఇదొక colour.
right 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 right.
okay, ఇదొక Colour, same design.
Okay, right. Design.
Next design అండి. ఇది కూడా లెనిన్ స్టైలే, టస్సరే, బట్ లెనిన్ స్టైల్ వచ్చింది, స్మూత్గా వచ్చింది.
Okay,
ఇదిగోండి ఇలా సీక్వెన్స్ బూటీ వచ్చింది sari all over. Okay, ఇదిగోండి పళ్ళు అండ్ బ్లౌజ్.
okay, right.
బ్లౌజ్కి కూడా బూటీ వచ్చింది, బార్డర్స్ వస్తాయి.
ఓకే.
శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఇవి కూడా ఎక్కువ లేవు.
ఎక్కువ లేవండి, సింగిల్ పీసెసే. ఇదిగోండి ఇది వచ్చి పిస్తా గ్రీనా, no ఏదో గ్రీన్ అబ్బా, mehndi green అంటారు.
Light pista. Light
ఇది peach colour, purple colour. Okay, 4 colours ఏదైనా design అండి.
Okay, right. Next design.
ఇది వచ్చి పళ్ళు పార్ట్, ఇదిగోండి బ్లౌజ్ పార్ట్, సెల్ఫ్ design, సన్న ఫ్లోరల్స్ ఇచ్చారు.
Okay,
ఇందులో కలర్స్ ఇదిగో ఇది వచ్చి గ్రేప్ కలర్. ఓకే,
ఓకే,
ఇది వచ్చి లైట్ గ్రీన్ కలర్. ఓకే, ఈ ఫోల్డింగ్స్ అలా ఉంటాయండి కొంచెం దానివల్ల.
okay,
okay, కానీ ఇది వచ్చి పర్పుల్ మిక్స్డ్ కలరు, ఇది వచ్చి గ్రీన్ మిక్స్డ్, ఇవి షేడెడ్ లాగా వస్తాయి. ఇది వచ్చి Lux green.
three colour,
3 colours available.
okay,
Next design అండి, స్మూత్ ఫ్యాబ్రిక్, డిజిటల్ ప్యాటర్న్స్. ఇవి ఇంచుమించి అనేది దగ్గర పెట్టేద్దాం.
okay,
ఇది జరీ పళ్ళు, బ్లౌజ్.
okay,
సూపర్ కలర్స్ అండి, వర్ణించలేకపోతున్నాం. శారీస్ అయితే అలా ఉన్నాయి. Okay,
okay.
3 colours, 4 colours total available.
four colour.
Same design.
Next design.
Next design మంచి grey colour అండి.
Okay,
డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్, ఇవన్నీ యూనిక్ కాన్సెప్ట్స్ అండి, చాలా బాగుంటాయి. ఇది పళ్ళు, బ్లౌజ్ పార్ట్ చూడమ్మా ఎక్కడుందో.
ఓకే, ఓకే,
ఇదిగోండి బ్లౌజ్, ఇది blouse.
okay, right.
2 colours available.
Okay, okay,
Okay, ఇది వచ్చి blouse part,
okay,
sari all over ఇలా వస్తుంది.
దాంట్లో ఈ కలర్
ఈ కలర్ డిఫరెంట్ కలర్ అండి, ఏ కలర్ అని చెప్తారు, ఇది భలే ఉంది. యాంటిక్ బార్డర్స్ లాగా ఉంటాయండి ఇవన్నీ, డిఫరెంట్గా ఉంటాయి. ఓకే, శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. నెక్స్ట్ బ్లూ షేడ్, ఇది వచ్చి మంచి mixed shade, snuff and peach అండి.
Okay okay
ఇదే linen fabric with borders, sequence work. ఇలా self design ఉంటుంది, జరీ పళ్ళు వస్తాయి.
okay
ఓకే, ఇది వచ్చి blouse, plain blouse. Sari all over ఇలా వస్తుంది. డిఫరెంట్గా ఉంది పింక్ కలర్. ప్రతి దానికి పళ్ళు విత్ టాజిల్స్ అండి. మస్టర్డ్ కలర్ వచ్చి purple colour.
okay.
Okay, 4 colours available. Last but not least, ఇంకా వీడియో లాగ్ అయిపోతుంది. ఇంకా నా దగ్గర ఐటమ్ ఉంది, బట్ ఇంతవరకే ఇస్తున్నానండి. Okay, blouse part.
Next వీడియోలో కలుద్దాం మేడం.
ఓకే,
ఇవాళ ఈ డిజైన్
ఇదిగోండి, ఇది వచ్చి పర్పుల్ కలరు. షైనింగ్ ఉన్నాయి ఫ్యాబ్రిక్ మటుకు.
ఇందులో సింగిల్స్ అన్నీ ఆపేసాము. మొత్తం కలిపి ఈసారి లాస్ట్లో ఇంకొక వీడియో మిక్స్ వీడియోస్ ఇచ్చేద్దాం టసర్స్.
నెక్స్ట్ డిజైన్ డిజిటల్ ప్యాటర్న్ వచ్చింది లాస్ట్ శారీ. ఇదిగోండి pallu and blouse.
Okay,
Okay, colour.
another design.
Okay
Okay.
okay, that's it for today friends. అందరూ చక్కగా బుక్ చేసుకోండి, గ్రాబ్ చేసుకోండి, ఎందుకంటే హ్యాపీనెస్ ఫీల్ అవుతారు వచ్చాక. ఓకే, అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సపోర్ట్ చేస్తే నేను ఇంకా బెస్ట్ బెస్ట్ ఐటమ్స్ బెస్ట్ ఆఫర్స్తో ఇస్తాను మీకు. Okay friends, bye.